హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక డిఫరెంట్ మసాలా వడ రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. ప్రోటీన్ ఎక్కువగా ఉండే మూడు రకాల పప్పులతో మసాలా వడని చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ మసాలా వడలు అస్సలు ఆయిల్ పీల్చకుండా లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని హాఫ్ కప్పు పొట్టు పెసరపప్పును వేసుకోవాలి. అలానే హాఫ్ కప్పు పొట్టు మినపప్పును వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా టూ టైమ్స్ బాగా వాష్ చేసుకుని వాటర్ అంతా వంపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ పప్పులంతా మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని మూత పెట్టుకుని కనీసం ఫోర్ అవర్స్ అయినా ఈ పప్పులన్నింటినీ నాననివ్వాలి. మీరు మార్నింగ్ ఈ వడని చేసుకునేలా ఉంటే నైట్ నానబెట్టుకోండి, సరిపోతుంది. నేను ఇలా ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. ఫోర్ అవర్స్కి పప్పులు పర్ఫెక్ట్గా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పప్పుల నుంచి వాటర్ పూర్తిగా తీసేయాలి. కొంచెం కూడా వాటర్ లేకుండా చూసుకోండి. ఈ పప్పులో ఏమాత్రం వాటర్ ఉన్నా మనకి పిండి లూజ్ అయిపోయి వడ ఆయిల్ పీల్చేస్తుందండి. అందుకే ఏమాత్రం వాటర్ లేకుండా పూర్తిగా డ్రైన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొన్ని పప్పుల్ని తీసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన పప్పుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పును అంతటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. పప్పుని టూ టైమ్స్ కింద గ్రైండ్ చేసుకుంటే మనకి పిండి పర్ఫెక్ట్గా నలుగుతుందండి. ఇలా సగం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ ఇంచెస్ అల్లం ముక్కలు వేసుకోండి. ఇలా వేసుకుని ఏమాత్రం వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలానే రెండో బ్యాచ్ కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేయకుండా నెమ్మదిగానే గ్రైండ్ చేసుకోండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండిని ఎక్కువగా వేయొద్దు, టూ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. అలానే ఒక చిన్న సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ముక్కలను కూడా వేసుకోవాలి. అలానే చిన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలానే వన్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. నెక్స్ట్ వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే కొన్ని పప్పుల్ని మనం ముందుగానే పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసుకోవాలి. ఇలా పప్పుల్ని ఎక్స్ట్రాగా వేయడం వల్ల వడ ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకుని ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోండి. కారం మసాలా అంతా బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకుని కొంచెం పిండిని తీసుకుని నేను చూపిస్తున్నట్టు వడగా ఒత్తుకుని చూడండి. ఇలా నేను చూపిస్తున్నట్టు వడగా వచ్చిందంటే మనకి పిండి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టే. ఇలా ఒత్తుకుని మనం ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వడల్ని వేసుకోవాలి. నేను వడను ఒత్తుకోవడం చూపించాను కదండి, అలాగే ఒత్తుకుని ఈ ఆయిల్లోకి వేసుకోండి. ఇలా వడలు వేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. ఇలానే వడలు అన్నింటినీ వేసుకున్న తర్వాత టూ మినిట్స్ అలానే వదిలేయండి. టూ మినిట్స్ తర్వాత వీటిని రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. మన సైడ్ ఆల్రెడీ గోల్డెన్ కలర్ వచ్చే ఉంటాయి కాబట్టి రెండో సైడ్ కూడా తిప్పుకుని గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. పిండి లూజ్ అయినా సరే మనకి వడ పర్ఫెక్ట్ షేప్లో రాదండి. అలానే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్న పైన కలర్ వస్తాయి కానీ లోపల ఉడకకుండా పచ్చిగానే ఉండిపోతాయి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఇలా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా పక్కకు తీసుకోవాలి. ఇలా నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ వడలు వేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలానే అన్నింటినీ పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు సెకండ్ బ్యాచ్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని వాటిని కూడా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుంటే మనకి వడలు రెడీ అయిపోతాయి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ వడలు వేడివేడిగా తింటే టేస్ట్ చాలా బాగుంటాయండి. క్రిస్పీగా, క్రంచీగా, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ వడలతో కర్రీని కూడా చేసుకోవచ్చండి. ఈ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసుకునే వడలే కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా నచ్చేస్తాయి. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.